హలో అండి అందరికీ. ఇది మా కోడలి బర్త్డే అవుట్ఫిట్ అండి. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది తను మార్నింగ్ స్కూల్కి వెళ్ళే ముందు వీడియోస్ కోసం అని చెప్పేసి కొన్ని రీల్స్ అయితే చేసుకొని వెళ్ళిందండి. చూడండి, బర్త్డేకి ఎంత క్యూట్గా బార్బీ లాగా ఉందండి. ఇంకా తనకు నచ్చిన ఫ్రాక్ కాబట్టి అటు ఇటు తిరుగుతూ ఉంది చూడండి గాయస్. ఈ ఫ్రాక్ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. ఇది తన సెలెక్షను, మా కోడలు సెలెక్షన్ ఇది. తను ఇష్టపడి తీసుకుంది, తను బార్బీ లాగా కనిపించాలని చెప్పేసి. తను ఎలా ఉందో చెప్పండి గాయస్. ఇంకా తన హ్యాపీనెస్కి హద్దువే లేదండి, చాలా ఎంజాయ్ చేసింది. ఇంకా స్కూల్కి అయితే పిల్లలకి చాక్లెట్స్ అవన్నీ తీసుకొని వెళ్ళిందండి. తను మార్నింగ్ మార్నింగే రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరిపోయిందండి. చూడండి, ఏంజిల్ లాగా ఉంది అసలు. నాకైతే చూస్తున్న కొద్దికి చూడాలనిపించిందండి. చూసేయండి. అండ్ తర్వాత ఇప్పుడు ఈవినింగ్ బర్త్డే స్టార్ట్ అవుతుందండి. చూసండి గాయస్, ఈవినింగ్ టైంలో ఇంకా తన ఫ్రెండ్స్ అందరు వచ్చారండి. ఇంటి దగ్గర ఉండే ఫ్రెండ్స్ అందరు చూడండి. అండ్ తను అక్కడ ఈగర్లీగా వెయిటింగ్ చేస్తుంది, కేక్ ఎప్పుడు పెడతారా, నేను ఎప్పుడు కేక్ కట్ చేయాలా అని చెప్పేసి. చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా తనకు నచ్చినట్టుగా ఇలా బెలూన్స్ అయితే సెట్ చేసాము. అండ్ ఫైనలీగా బర్త్డే కేక్ అయితే తనకి ఇష్టమైన బటర్ స్కాచ్ కేక్ అయితే వచ్చేసిందండి. చూడండి గాయస్, తనకు ఒక క్యాప్ అండ్ తన పేరు హ్యాపీ బర్త్డే వర్ణిక అని. ఇంకా పిల్లలు అయితే ఎప్పుడు అయితే కేక్ కోస్తారా అని ఎదురు చూస్తున్నారు. ఇంకా వాళ్ళ ఫైనలీగా వాళ్ళ నాన్నమ్మ అయితే తనకి బొట్టు పెట్టేసింది. కేక్ కట్ చేసే ముందు బొట్టు పెట్టేసి ఇంకా కేక్ కట్ చేపిద్దామని. ఇంకా వాళ్ళ తమ్ముడు చూడండి గాయస్ ఎంత హ్యాపీగా ఉన్నాడో. ఇంకా తన ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, వాళ్ళ అక్క హ్యాపీ బర్త్డే అవుతుందని చెప్పేసి ఫుల్ ఎంజాయ్లో అయితే ఉన్నాడు గాయస్. ఇంకా ఇప్పుడైతే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఇంకా తను లిటిల్ ప్రిన్సెస్ అని చెప్పేసి బ్యాండ్ వేసుకుందండి హ్యాపీ బర్త్డే అని. చూడండి గాయస్ ఎంత బాగుందో అసలు. ఇంకా వాళ్ళ డాడీ ఇప్పుడు కేక్ కట్ చేయిస్తున్నారు తనతో. స్పార్కల్ అయితే వెలిగిస్తున్నారండి. తనకి చాలా భయం అండి స్పార్కల్ అంటే, అది వస్తే అసలు చాలా భయపడిపోతుంది. ఇప్పుడు పిల్లలందరూ చూడండి హ్యాపీ బర్త్డే సాంగ్ పాడుతున్నారు తన కోసం. పిల్లలకైతే ఫుల్ ఖుషి ఉంటుంది కదండి బర్త్డేస్ టైంలో. ఎవరి బర్త్డేస్ అయినా పిల్లలకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా, చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు మాత్రం. ఇంకా చూడండి ఫైనలీగా కేక్ అయితే కట్ చేస్తుంది. మా విరాట్ అయితే ఇంకా నేను కట్ చేస్తా, నేను కట్ చేస్తా, నా బర్త్డే అని అంటున్నాడు. ఇంకా తనే కట్ చేస్తా అని చెప్పేసి చూడండి గైస్ ఎలా అయితే కట్ చేస్తుందో కేక్. అండ్ ఫస్ట్గా వాళ్ళ పేరెంట్స్ తనకి తినబెట్టారండి. ఇంకా కేక్ అంటే చాలా ఇష్టం మా వర్ణికకైతే, చాలా ఇష్టపడుతుంది. అండ్ ఫైనల్లీగా తను కూడా వాళ్ళ పేరెంట్స్కి పెట్టింది, మా అన్నయ్యకి అండ్ వదినకి కేక్ పెడుతుంది.
ఇంకా తన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఇంకా ఫుల్ హ్యాపీతో అయితే ఉందండి. ఇంకా వాళ్ళ తమ్ముడికి కూడా తినిపిస్తుంది. వాడికి ఇంకా కేక్ అంటే మామూలు ఇష్టం ఉండదండి. వాడు ఎక్కువ ఈగర్లీ వెయిట్ చేసేది బర్త్డేస్కి కేక్ కోసమే. ఇంకా పిల్లలు కూడా చూడండి ఎంత హ్యాపీగా తన చిన్నప్పటి వీడియోస్ అన్నీ చూస్తున్నారు. మా కోడలు చిన్నప్పటి వీడియోస్ అన్నీ చూస్తున్నారు. అండ్ ఫైనల్లీగా కేక్ అంతా పెడతా ఫేస్కి అని చెప్పేసి అంటుంది. ఇది ఒకటి హ్యాబిట్ అయిపోయిందండి అందరికీ. కేక్ బర్త్డేస్ అయితే మాత్రం ఫేసెస్కి పూసేసుకుంటున్నారు కేక్స్ మాత్రం. అలా ఇప్పుడైతే నేను పెడుతున్నాను చూడండి కేక్. నా కోడలికి 7 టర్న్ అయిపోయి 8లోకి పడ్డదండి. క్యూట్ గర్ల్ తను ఇంకా ఫుల్ హ్యాపీగా ఉంది. నేను కూడా అత్త నీకు పెడతా ఫేస్కి అని చెప్పేసి పెడుతుంది. ఇంకా వాళ్ళ నానమ్మకి కూడా కేక్ తినిపిస్తుంది, హాయ్ చెప్తుంది వాళ్ళ ఫ్రెండ్స్కి. వాళ్ళ నానమ్మ కూడా తనకి కేక్ పెడుతుంది చూడండి గైస్. అండ్ పిల్లలు అయితే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉన్నారు, మేము కూడా గిఫ్ట్స్ ఇవ్వాలి, హ్యాపీ బర్త్డే చెప్పాలి అని. చూడండి గైస్. ఫైనలీగా బబ్బీ అక్క, గోల్డీ అక్క వచ్చారు. తనకి గిఫ్ట్ తీసుకొని వచ్చారు. ఎంత ఫుల్ హ్యాపీగా ఉంది చూడండి గాయస్. తనకి నచ్చిన పెయింటింగ్ది, ఆర్ట్ది ఇచ్చారండి. పెయింట్స్ వేసుకోవడానికి, కలరింగ్ చేసుకోవడానికి తనకి చాలా హ్యాపీగా ఉందండి. చాలా అయితే ఎంజాయ్ చేసింది గాయస్. ఆ తర్వాత కొద్దిసేపు పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే మంచిగా ఆడుకుంది గాయస్. గేమ్స్ అన్నీ ఆడుకున్నారు కొద్దిసేపు పిల్లలు. ఆ తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. చూడండి పిల్లలతో ఎంత హ్యాపీగా ఆడుకుంటుంది. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ అండి. స్మాల్ చిన్న.